అక్కడ చెప్తున్నటువంటిది.
హ్మ్.
ఫ్రమ్ the beginning ఎక్కడి నుంచి వెళ్ళాలన్నటువంటిది ఫాలో అవుతా అభిమానుల్లాగానే తిరిగారు అన్నట్టు.
హ్మ్. హ్మ్.
అభిమానుల్లాగా తిరగడం అనేది నీకు కసున్నోడు అభిమానులాగా తిరగలేడు కాబట్టి అక్కడ సంథింగ్ డౌట్ వస్తుంది.
హ్మ్. హ్మ్. కానీ ఒకటి ఇక్కడ ప్రజల్లోంచి వ్యతిరేకత వచ్చి రాళ్ళు ఇసిరినా, చెప్పులు ఇసిరినా, ఎందుకంటే గతంలో కూడా జరిగినాయి కాబట్టి అది ప్రజలు ఓట్లేసి గెలిపిస్తే దేవుళ్ళు అవుతారు, లేదంటే ఇలా చెప్పులు రాళ్ళు ఇసిరితే రాక్షసులు అవుతారు. కానీ నిజంగా రాజకీయ పార్టీలో కూడా అంత, అంటే ప్రత్యర్థుల మధ్య అంత వైరం ఉంటుందా? కొట్టి చంపేయాలి నా ప్రత్యర్థిని, ఆ నాయకుడిని లేపేస్తే గానీ నాకు అధికారం రాదు అనే పరిస్థితి ఇంతకుముందు కూడా ఉందా, లేదంటే ఇప్పుడే ఏమన్నా బిగిన్ అయిందా? ఈ ఐదేళ్ల ముందు నుంచి ఏమన్నా బిగిన్ అయిందా?
మనం చూసాం ఆరు, నేను ఏది తొంభై నాలుగు నుంచి ఇప్పటిదాకా చూసిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎప్పుడూ కూడా ప్రతిపక్ష నాయకులు ఇట్లా మాట్లాడడం ఫస్ట్ టైం చూస్తున్నా. విమర్శలు చేసేవాడు, అవినీతి ఆరోపణలు, అసమర్థత ఇట్లాంటి.
రాజకీయ విమర్శలు వేరు,
అలా కాకుండా అసలు పళ్ళు పటపటలాడిస్తా, మొహమంతా అసహ్యంగా పెట్టేస్తా, చాలా ఎంబ్రాసింగ్గా పెట్టేస్తా, ఏదో చేసేయాలి ఏదో చేసేయాలి అన్నటువంటి కసిని ఉపన్యాసాల్లో ఎక్స్ప్రెస్ చేయడం. సాధారణంగా ఇప్పుడు మనం నేదురుమల్లి జనార్దన్ రెడ్డి చూసాం, కోట్ల విజయభాస్కర్ రెడ్డి చూసాం, మర్రి చెన్నారెడ్డిని చూసాం, ఎన్టీ రామారావుని చూసాం, లేకపోతే కిరణ్ కుమార్ రెడ్డిని చూసాం, రోసయ్యని చూసాం, ఇదే చంద్రబాబుని చూసాం ఇంతకుముందు.
అవును అవును.
కానీ ఇదివరకు ఎప్పుడు కూడా చంద్రబాబులో ఇట్లాంటి ఫేస్ చూడలే. అసలు ఆ మాట్లాడుతున్న తీరు చూసినా ఆ భాష. ఇప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు, పద్నాలుగు ఎన్నికల ముందు కూడా మాట్లాడాడుగా.